ప్రకాశం బ్యారేజీ గేట్ల వద్ద పడవల తొలగింపు పనులు మూడో రోజు శరవేగంగా కొనసాగుతున్నాయి. గేట్ల వద్ద చిక్కుకున్న భారీ పడవలని క్రేన్లతో తీయడం సాధ్యం కాకపోవడంతో అండర్ వాటర్ ఆపరేషన్ ద్వారా ముక్కలు చేసి తొలగిస్తున్నారు. మొన్న భారీ క్రేన్లతో బోట్లని తొలగించేందుకు అధికారులు తీవ్రంగా ప్రయత్నించారు. ఒక్కొక్కటి 40 టన్నుల బరువు ఉండటంతో అది సాధ్యపడలేదు. దీంతో నది లోపలికి దిగి పడవలను గ్యాస్ కటర్లతో ముక్కలు చేసే డైవింగ్ టీంలని అధికారులు రంగంలోకి దించారు. అనుకున్నంత సులువుగా ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ జరగకపోవడంతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, ఎంతవరకు వచ్చింది ఆపరేషన్?
ప్రకాశం బ్యారేజ్ వద్ద చిక్కుకున్నటువంటి బోట్లను తొలగించేందుకు చాలా కష్టమైనటువంటి పనే జరుగుతుందని చెప్పాలి. ఎందుకంటే గత 4 రోజుల నుంచి కూడా ఈ బోట్లు తొలగించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ బోట్లు చాలా బలమైనటువంటి బోట్లు, దాదాపు 40 నుంచి 50 టన్నుల బరువు ఉండే బోట్లు, పూర్తిగా ఐరన్ గడ్డలతో నిర్మించినటువంటి ఈ బోట్లు కాబట్టి వీటిని తొలగించడం చాలా కష్టమవుతుంది. నిన్న భారీ క్రేన్లను కూడా తీసుకొచ్చారు. వాటితో ఈ బోట్లను తొలగించేందుకు ప్రయత్నాలు చేశారు. కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోయాయి. బోట్లు ఎక్కడ కూడా కనీసం కదలని పరిస్థితి. అయితే ఈ బోట్లకు సంబంధించి వాటిని తొలగించేందుకు ఒక సీ లయన్ అనే విశాఖపట్నానికి సంబంధించినటువంటి సంస్థకు ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇచ్చింది. వాళ్ళంతా కూడా వచ్చి కట్టర్లతో ఈ బోట్లను అడ్డంగా కట్ చేస్తున్నారు. అంటే ముక్కలుగా చేసినట్లయితే వాటి బరువు తగ్గుతుంది కాబట్టి వాటిని లిఫ్ట్ చేయడానికి ఈజీ అవుతుందని ఇప్పుడు సెకండ్ ప్లాన్ని అమలు చేస్తున్నారు. అయితే వాటిని గ్యాస్ కట్టర్లతో వాటిని కట్ చేస్తున్నారు. అయితే బోట్లు ఇప్పుడు మనం ఇప్పుడు విజువల్స్లో చూస్తున్న ప్రదేశంలో పైకి 2 బోట్లు కనిపిస్తున్నా కింద మరొక 2 బోట్లు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని తొలగించాలంటే పైనుండి కష్టమవుతుంది. కాబట్టి క్యూబా డైవింగ్ సంబంధించినటువంటి కటింగ్ చేసే ఎక్స్పర్ట్స్ కూడా వచ్చారు. వాళ్ళు నీటిలో దిగి, అంటే దాదాపు ఇక్కడ 10 నుంచి 15 అడుగులు లోతు ఉన్నటువంటి ఏరియా ఇది. నీటి లోపలికి దిగి స్కూబా డైవింగ్ ద్వారా కూడా ఈ కటింగ్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ప్రస్తుతం ఈ కటింగ్ ప్రక్రియకి సంబంధించి వర్క్స్ అనేవి జరుగుతున్నాయి.
Okay
మరొక 6-7 గంటలు అంటే సాయంత్రానికి ఈ కటింగ్ ఏమైనా పూర్తవుతుందా అని ఒక ఆలోచనలో అయితే ప్రస్తుతం ఉన్నారు. ప్రస్తుతానికి అయితే ఒక పడవకు సంబంధించి ఈ కటింగ్ పూర్తయినట్లే 2 ముక్కలు కనుక జరిగినట్లయితే దాన్ని ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసే ప్రయత్నం మళ్ళీ మొదలు పెడతారు. మరొక 3-4 రోజుల పాటు ఈ పడవల తొలగింపు ప్రక్రియ జరిగే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చాలా క్లిష్టమైనటువంటి సిచ్యువేషన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది.
okay,
పూర్తిగా ఇనుముతో కూడినటువంటి బోట్లు, చాలా బరువైనటువంటి బోట్ల ద్వారా వల్ల వీటిని ఇక్కడి నుంచి తొలగించడం అనేది చాలా కష్టంగా మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొక 3 రోజులు ఈ బోట్లను తొలగించేందుకు సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది.
thank you Durga.